Anna Lezhneva ఈ పేరు సింగిల్ గా చెప్తే ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ పేరుకి ముందు పవర్ స్టార్ పవన్ కల్యాణ్ అని యాడ్ చేస్తే మాత్రం తెలియని వాళ్ళు ఉండరు. పుట్టి పెరిగింది రష్యాలో అయినా క్రిస్టియానిటీ నమ్ముకున్నా కూడా ఎప్పుడు ఎక్కడ కనిపించినా తెలుగుతనం ఉట్టిపడేలా కనిపిస్తూ మెగా అభిమానుల మనసుని హత్తుకుంది anna Lezhneva. సవతి పిల్లలు అయినా కూడా సొంత పిల్లల్లా చేరదీస్తూ మెగా బ్రదర్ నాగబాబు నోటి నుంచే ఉత్తమ మెగా కోడలు అనిపించుకుంది అంటే ఆమె మంచితనం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. రాముడికి సీతలా పవన్ కల్యాణ్ తోడుంటూ కుటుంబ బాధ్యతని భుజాన వేసుకుని పవన్ కల్యాణ్ కి అండగా ఉంది. ఇలాంటి అన్నా లెజ్నోవాతో పవన్ కల్యాణ్ కి పరిచయం ఎక్కడ ఎలా ఏర్పడింది? నిండా ఐదు సెకండ్లు కూడా లేని తన సినిమాలోని ఒక పాటలో ఉన్న ఆమెకి పవన్ కల్యాణ్ మధ్య ప్రేమ ఎలా చిగురించింది? ఈ ఇద్దరు ఎలా ఒకటి అయ్యారు తెలుసుకోవాలంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. anna Lezhneva ఈ పేరు చెప్తే పెద్దగా ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ జనసేన పార్టీ అధ్యక్షుడు పవర్ స్టార్ పవన్ కల్యాణ్ గారి భార్య anna Lezhneva అంటే ఎవరైనా వెంటనే గుర్తుపట్టేస్తారు. పవన్ కల్యాణ్ గారి భార్యగా, ఇద్దరు పిల్లలకి తల్లిగా, కొణిదెల కుటుంబంలో ప్రతి ఒక్కరితో సన్నిహితంగా ఉంటూ అన్ని వేడుకలకి స్వచ్ఛమైన భారతీయ స్త్రీ లాంటి కట్టుబొట్టుతో హాజరవుతూ సాంప్రదాయాలని గౌరవిస్తూ స్వతహాగా క్రిస్టియన్ అయినప్పటికీ తన భర్త పవన్ కల్యాణ్ గారి కోసం అన్ని హిందూ సాంప్రదాయాలని తెలుసుకుని బయట తక్కువగా కనిపిస్తూ ఎప్పుడు ఎక్కడ మీడియా ఛానల్లో కూడా మాట్లాడకుండా అత్యంత లో ప్రొఫైల్లో ఉంటూ లెజ్నోవా బంగారం అంటూ మెగా కుటుంబ సభ్యులు కితాబు అందుకుంటున్న anna Lezhneva మరోసారి వార్తల్లో నిలిచారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయంతో జనసేన పార్టీ ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు సాధించి సంచలనం సృష్టించిన నేపథ్యంలో మరోసారి anna Lezhneva వార్తల్లో నిలిచారు. ఈ నేపథ్యంలో anna Lezhneva గురించి మరిన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. లెజ్నోవా గారు పంతొమ్మిది వందల ఎనభై ఆగస్టు మూడున రష్యాలో జన్మించారు. పవన్ కల్యాణ్ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ రెండున జన్మించారు. వీరిద్దరికీ వయసులో తొమ్మిది సంవత్సరాల తేడా ఉంది. పవన్ కల్యాణ్ గారికి లెజ్నోవా గారితో వివాహం జరగడానికి ముందే రెండు వివాహాలు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. మొదటి వివాహం పంతొమ్మిది వందల తొంభై ఏడు మే పదిహేడున వైజాగ్ కి చెందిన నందిని గారితో జరిగింది. ఆ తర్వాత మనస్పర్ధల కారణంగా ఇద్దరు విడిపో